చూడు స్వామి.
ఓకే. గత 20 సంవత్సరాలుగా ఒక సాంప్రదాయం ఉందన్నమాట. ఏంటి ఆ సాంప్రదాయం అంటే, సాలాబాద వాస్తవ్యులు మల్లారెడ్డి కుమారుడు వెంకటసుబ్బారెడ్డి అమెరికాలో ఉన్నారు. అక్కడ అమెరికాలో రామాలయం దేవాలయం ఉందన్నమాట. వారు ప్రతి సంవత్సరం కానీ vontimitta రామాలయంలో రాముల వారి మీద మూల విరాట్ గారి పూజ చేసి ఇక్కడి నుంచి అక్షింతలు వస్త్రాలు వాళ్ళు తీసుకుపోయి అమెరికాలో సమర్పిస్తారన్నమాట.
రమ్మనయ్య ఆమెనే.
సాంప్రదాయం కొనసాగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కానీ ఆ విధంగా ఇక్కడ మన vontimitta నుంచి అమెరికాకు తీసుకొని పోతారు.